హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇది ఎంత బాగుందంటే మాటలో చెప్పలేమండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు చూడొచ్చు, ఇది ఎంట్రన్స్ సింహద్వారం అనమాట. ఓకే అండి, ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. సో ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఈ విధంగా సపోర్ట్ చేస్తే మేము మరికొన్ని ప్రాపర్టీస్ తీసుకొచ్చి మీ ముందు పెట్టడం జరుగుద్ది అనమాట.
సో ప్రాపర్టీ అయితే
ఓకేనండి, చాలా అంటే చాలా బాగుందండి. పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీ యొక్క ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే కనుక నేను మరికొన్ని అప్డేట్స్ అయితే తీసుకొని వస్తాను. అదేవిధంగా అప్గ్రేడ్ కూడా చేసుకుంటూ వస్తానండి. ఓకే, సో మెయిన్ హాల్ చూసారు, అదేవిధంగా డైనింగ్ ఏరియా చూసారు, అదేవిధంగా కిచెన్ అండి. కిచెన్ చూసుకుంటే కనుక ఇది క్లోజ్డ్ కిచెన్ అండి. ఓకే, డోర్ ఉంటుంది, మీరు అక్కడ గమనించవచ్చు. చిమ్నీతో పాటు అదేవిధంగా విత్ కబోర్డ్స్తో పాటు మనకి ఈ కిచెన్ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఓకేనండి. సో రెండు డోర్స్ కిచెన్కి, ఒకటి డైనింగ్ ఏరియా నుంచి వచ్చే డోర్ అనమాట దారి. అదేవిధంగా మనకు బయటికి అంటే వాష్ ఏరియాకి వెళ్ళే విధంగా ఉన్నటువంటి డోర్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, వాష్ ఏరియా కూడా స్పేసియస్గా ఉంది. అదేవిధంగా గ్రిల్స్తో, సేఫ్టీ గ్రిల్స్తో పాటు మనకి అందుబాటులో ఉండటం జరిగిందనమాట. ఓకేనండి. సో కిచెన్ కూడా స్పేసియస్గానే ఉంది. మీరు మీకు ఇక్కడ చూసుకుంటే కనుక ముఖ్యంగా లేడీస్కి ఎక్కువగా ఇష్టంగా అయితే మనకి ఈ కిచెన్ అయితే ఉండటం జరిగింది. అదేవిధంగా డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియా చూసుకుంటే ఇది కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఒక్కసారి ఒక ఆరుగురు ఒకేసారి కూర్చుని చక్కగా భోజనం అయితే చేయొచ్చండి, అంత స్పేసియస్ అయితే ఉందన్నమాట. ఓకేనండి. సో వాల్స్ కూడా పెయింట్స్ చాలా చక్కగా ఉన్నాయి. పైన పిఓపి సీలింగ్, లైటింగ్స్ అంతా కూడా చాలా బ్రైట్నెస్తో చక్కగా ఉందన్నమాట. ఓకేనండి. సో ఒక కూల్ వాతావరణం అయితే ఇక్కడ ఈ ఫ్లాట్లో అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇక్కడ గమనించవచ్చు, సిక్స్ ఇంటూ సిక్స్ మంచం అయితే చక్కగా పడుతుందండి. ఓకే, అదేవిధంగా వాల్స్కి చక్కగా పెయింట్స్ వేశారు. పైన సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు. ఓకేనండి. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచబుల్ బాత్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. మీరు ఇక్కడ పిన్ టు పిన్ అంతా కూడా మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో ఇది అదేవిధంగా దీని ఇక్కడ ఈ బెడ్రూమ్లో మనకి బీరో పెట్టుకోవడానికి స్పెసిఫిక్గా స్పేస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ చూసిన తర్వాత కిడ్స్ బెడ్రూమ్, కిడ్స్ బెడ్రూమ్ చూసుకుంటే ఇక్కడ సో కిడ్స్ బెడ్రూమ్లో కూడా మనకి ఫైవ్ ఇంటూ సిక్స్ మంచాలు ఈజీగా పడుతుందండి. సో ఇక్కడ కూడా మనకి బీరో పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది అనమాట. అదేవిధంగా దీనికి బాల్కనీ సపోర్ట్ ఉంది. బాల్కనీలోకి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ మనకి బాత్రూమ్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. రెండు అటాచబుల్ బాత్రూమ్స్ కూడా మనకి వెస్ట్రన్ టైప్లో ఇవ్వడం జరిగిందనమాట. మనకి ప్రాపర్టీ విద్యానగర్ లొకేషన్లో ఉందండి. సో ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. రేట్ అయితే నెగోషియబుల్ ఉంది, స్లైట్లీ నెగోషియబుల్ అండి, not much more అనమాట. సో రెంట్కు ఇచ్చినా కూడా తొమ్మిది వేల రూపాయల వరకు వస్తుంది అనమాట. ఓకేనండి. సింగిల్ ఓనర్, త్వరపడండి, మంచి ప్రాపర్టీ. Thank you.